Welcome to my baby vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. ఫస్ట్ టైం వీడియో చేస్తే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? నేనైతే నూతక్కి పండగకి అయితే వెళ్తున్నానండి. మా ఫ్రెండ్స్ అంతా అయితే పొద్దున ఉదయం వెళ్ళిపోయారు. ఇక నేను కొంచెం చేలో పని ఉండి ఆగిపోయా. ఆగిపోయాక మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ డాడీ అయితే నాకు మా ఊరు నుంచి వస్తుంటే మధ్యలో కలిశారు. వాళ్ళు నేనైతే ఇద్దరం ముగ్గురు నూతక్కి పండగకి అయితే వచ్చాం. ఇక ఎక్కడ అనుకుంటున్నానో నూతక్కి అండి, మంగళగిరి దగ్గర నూతక్కి గ్రామం. ఈ ఊర్లో మూడో సంవత్సరం గుడి ప్రతిష్ట జనవరి ఇరవై ఎనిమిదిన పండగ, మరమ్మ తల్లి పండగ అయితే చేస్తారండి. సంవత్సరం సంవత్సరం చేస్తారు, కానీ బాగా చేస్తారండి. చుట్టాలందరిని పిలిపించుకుంటారు, ఆడపిల్లలు కానీ బంధువులు కానీ ప్రతి ఒక్కరిని కూడా పిలుచుకుంటారంట. ఇదైతే చర్చి, చర్చి కాడికి వచ్చాం. ఇక మా ఫ్రెండ్స్ అయితే పొద్దున ఉదయం ఆటో కట్టించుకొని వచ్చారు. ఇక నా కోసం అయితే పాపం వెయిట్ చేస్తున్నారండి. మాకైతే కొంచెం బస్సులు అందలేదు. ఇక బస్సు వచ్చిద్దిలే అని కొంచెం బస్ స్టాండ్లో కూర్చున్నాం, కానీ బస్సు అయితే రాలేదు. ఇక వేరే బస్సు ఎక్కి తెనాలి బస్సు ఎక్కి వచ్చేసాము. ఇదైతే చర్చి వాళ్ళది. ఇది మూడో సంవత్సరం గుడి ప్రతిష్టది, ఆర్సీఎం చర్చ్ అండి ఇది. కానీ బాగుంది చర్చి కూడా. వీళ్ళంతా పాపం నా కోసం గంట నుంచి చర్చిలోనే ఉన్నారంట. వీళ్ళంతా హాయ్ చెప్తున్నారు మీకు. Sunday school teachers Raghu, Keerthana, Suvarthamma, Chinnaiah గారు, స్వాతి, శ్యామల, నాగమ్మ, వీళ్ళంతా పాప నా కోసమే. సుధా ఆంటీ వాళ్ళ కోడలు వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు పాప నా కోసం. ఇక ఇక్కడైతే ఇక వదినోళ్ళు ఇగో ఇవేనండి రత్నమ్మ మా వదిన పండగ రమ్మని పిలిచింది. మళ్ళీ మా తోడుకోడలు కూడా పిలిచింది, వాళ్ళకి కూడా వెళ్ళాము. ఇక భోజనం అయితే చర్చిలో చేసాం, కానీ ఇక ఇంటికి వచ్చేళ్ళకి తినందే వెళ్ళేది లేదని పాపం బలవంతం చేస్తే తలా కొంచెం తిన్నాము అంతే, ఎక్కువ కూడా తినలేదు. చర్చిలోనే చేసేసాం, భోజనాలు కూడా చర్చిలోనే పెట్టారు. ఇక మేమైతే పొద్దుగుకిందని ఇక ఎప్పుడో ఉదయం వచ్చారు కదా వాళ్ళు నా కోసం ఉండాలి. ఇక ఇప్పుడు టైం వచ్చేసి నాలుగో ఏమో అయింది. ఇక మేమైతే బయలుదేరుతున్నాక అంతలోకి మా చే మా పెద్దమ్మోళ్ళు చేను చూపిస్తారండి, బాగుంటుంది మనకెళ్ళి ఇలా ఉన్నావు కదా, అరటి తోటలు, పూ పూల తోటలు, ఆకుకూరల తోటలు అన్నీ ఉన్నాయి, చూద్దురు రండి కాసేపు అని అంటే తీసుకెళ్ తీసుకెళ్ళింది మమ్మల్ని. వాళ్ళ ఇంటి ఎదురేనండి, దూరం ఏం కాదు. ఇక్కడైతే మేమందరం ఈ ఆకుకూర తోటలు, అరటి తోటలు, మొక్కజొన్న, ఇక వీటికెళ్ళి ఇవే పండుతాయి, బాగా పండుతాయి అంట ఇవే. ఇక్కడైతే మీకు అందరూ హాయ్ చెప్తున్నారు వాళ్ళు.
ఇక మేమైతే సరదాగా వచ్చాము, ఫొటోస్ తీసుకుందాం గుర్తుగా ఉంటాయని. ఇక మా సంగతి తెలిసిందాక ఎప్పుడు రైలు బండి రైలు బండి ఫోటో, జున్నుగడ్డల ఫోటో దిగటం ఏంటి అనుకుంటున్నారా? ఏదో కొంచెం సరదాగా అవే గుర్తుగా వండుకుంటూ ఉండిపోతాయి కానీ సరదాగా అయితే ఫోటోలు అయితే దిగాము. ఎప్పుడో పెట్టాను నేను ఒక సాంగ్ కూడా పాడాము, అందరం కూర్చొని చేలో కూర్చొని ఒక సాంగ్ అయితే పాడాం కదా. ఆ వీడియో అయితే ఎప్పుడో పెట్టాను, ఇప్పుడు ఇది కొంచెం లేట్ అయింది అంతే. ఇక ఇక్కడ వచ్చేసి వాళ్ళు సండే స్కూల్ టీచర్ ఉందన్న కదా, స్వప్న, రఘు వీళ్ళందరూ అయితే మీకు బైబిల్ క్విజ్ ఒకటి పెడతాను, ఎవరు గెలిస్తే వాళ్ళ గిఫ్ట్ అన్నారు వాళ్ళు. లాస్ట్కి వచ్చి రెండు టీములుగా డివైడ్ అయ్యాము. ఇటు శ్యామల టీము, ఇటేమో రత్నకుమారి టీము. నేనైతే రత్నకుమారి టీంలో ఉన్నాను. ఇటైతే శ్యామల టీంలో సుధక్క, స్వాతి, మరి మా ఆంటీ, అమృత ఆంటీ, మరి సుధా ఆంటీ కోళ్ళు వాళ్ళు. ఇటేమో నేను, అమ్మగారు, కీర్తన, నాగమ్మ వీళ్ళంతా మేము ఒక టీము. క్విజ్ అయితే పెట్టారు, పెట్టాం కానీ శ్యామల వాళ్ళే గెలిచారు, మా ఆపోజిట్ టీమే గెలిచింది, మేమైతే గెలవలేదు. చివరాకు వచ్చి అందరం గెలిచామని సంతోషపడ్డాము. ఇక మమ్మల్ని అయితే పిలిచిన మరి రత్నావతిని కాను మా తోడుకోళ్ళకైతే ధన్యవాదాలు అయితే తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని పండగ పిలవటం సంతోషకరం, ముందు మేము రావటం సంతోషకరం. మేము అనుకోలేదు, మేమైతే ఒక ప్లాన్ కూడా ఏం చేసుకోలేదు. అప్పటికప్పుడు అయితే నిర్ణయించుకొని నాకు ఆ నైట్ ఫోన్ చేశారు, తెల్లారి డ్యూటీ పెట్టాను, డ్యూటీకి సెలవు పెట్టాను. సెలవు పెట్టి అయితే వాళ్ళు ఉదయమే రావటం అయింది. సాయంత్రం సరే ఫీల్ అవుతారు, పిలిచారు, అందరు వెళ్ళారు, నేను లేకపోతే బాగోదులే, అందరు వెళ్ళినప్పుడు మనం ఆగటం ఎందుకు, ఉంది కదా ఆ టైం అని నేను అప్పటికప్పుడు మధ్యాహ్నం అయితే బయలుదేరి వెళ్ళాను. కానీ మేము వెళ్ళినందుకు వాళ్ళ కుటుంబంలో సంతోషపడ్డారు, ఆనందపడ్డారు. ఇక ఇక చీకటి పడుతుందని ఇక మేమైతే ఇంటికి బయలుదేరాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్రెండ్స్ అంతా మీ హాయ్ చెప్తున్నారు. బాయ్.